Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Pawan Kalyan, power star Pawan Kalyan జనసేనాని, జనసేనకు సర్వాధ్యక్షుడు, ఆంధ్ర రాజకీయాల్లో కీలకమైన వ్యక్తి, కూటమి విజయానికి వన్ మ్యాన్ షోగా కృషి చేసిన వ్యక్తి. ఇప్పుడు ఆంధ్రాలో pawankalyan చర్చనీయాంశంగా మారిపోయారు. ముఖ్యంగా మంత్రివర్గం కూర్పులో pawankalyan కానీ janasena కానీ ఎలాంటి ప్రాధాన్యత ఉంటుందనే విషయం ఇప్పుడు మీడియా వర్గాల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ పెద్ద చర్చగా మారిపోయింది. మరీ సంచలనం కలిగిస్తున్న చర్చ ఏంటంటే pawankalyan హోంమంత్రిగా మారబోతున్నారు. ఎస్, ఆంధ్ర ప్రభుత్వంలో ఆయన హోంమంత్రి బాధ్యతలు చేపట్టబోతున్నారట. అది కాకుండా డిప్యూటీ సీఎంగా కూడా ఆయనే ఉంటారు. హోంమంత్రి పదవిని అదనంగా స్వీకరిస్తారంటూ ప్రచారం జరుగుతోంది. అధికారికంగా ఎలాంటి వార్తలు లేదు, ఎలాంటి ప్రకటన లేదు. కానీ పవన్ కళ్యాణ్కు ఎలాంటి పదవి ఇస్తారో, ఏ పదవి ఇస్తారనే విషయంలో ఇప్పుడు మీడియా వర్గాల్లో హాట్ హాట్ చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా జనసేనలో పవన్ కళ్యాణ్తో పాటు మరో నలుగురికి మంత్రి పదవులు వస్తాయని ప్రచారం జరుగుతోంది. pawankalyan ఇందుకు సుముఖంగా ఉన్నారని కూడా ప్రచారం జరుగుతుంది. నిజానికి pawankalyan ఆయన స్వయంగా చెప్పారు, అధికారంలో పాల్గొంటాం, అధికారంలో పాలు పంచుకుంటాం, కానీ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉంటామని చెప్పారు. మరి మంత్రి పదవులు ఎవరికి వస్తాయి? పవన్ కళ్యాణ్కు ఎలాంటి మంత్రి పదవి ఇవ్వబోతున్నారు? ఆయనకు అత్యంత కీలకమైన ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తారా, లేక హోంమంత్రి పదవి ఇస్తారా, లేక రెండు కల్పిస్తారా? ఇప్పుడు ఇది రాజకీయ వర్గాల్లో చర్చలు చర్చలుగా మారిపోయింది, చర్చోపచర్చలుగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఢిల్లీ మీడియాలోనూ దీనిపై చర్చలు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్కు ఏ పదవి ఇస్తారు? నిజంగానే ఉప ముఖ్యమంత్రి ఇస్తారా? అందుకు అదనంగా హోంశాఖ కూడా ఇస్తారా? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కూడా ఇది చర్చనీయాంశంగా మారింది. కానీ pawankalyan నుంచి పదవులకు సంబంధించి ఎలాంటి ప్రకటన లేదు, ఎలాంటి క్లారిటీ లేదు. pawankalyan ఏది అడిగినా ఇచ్చేందుకు Chandrababu సిద్ధంగా ఉన్నారట. modi ప్రమాణ స్వీకారం అనంతరం ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయబోతుంది, ఏర్పాటు కాబోతుంది. ఈ సందర్భంగా pawankalyan మంత్రివర్గానికి సంబంధించి ఎలాంటి డిమాండ్లు చేసినా ఇచ్చేందుకు బాబు సిద్ధంగా ఉన్నారట. pawankalyan ఏది చెప్తే అది చేస్తామంటూ అంతరంగికలో చెప్తున్నారట. కానీ pawankalyan నిజంగా మంత్రి పదవి తీసుకుంటారా, ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుంటారా అంటే janasena నుంచి వస్తున్న సమాచారం ప్రకారం, కొంతమంది విశ్లేషిస్తున్న సమాచారం ప్రకారం pawankalyan ఎలాంటి మంత్రి పదవి తీసుకోకపోవచ్చు. ఆయన ఒక ఎమ్మెల్యేగానే కొనసాగుతారు. ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటూనే ప్రతిపక్ష పాత్ర పోషిస్తారని కూడా చెప్తున్నారు. కానీ ఏది క్లారిటీ లేదు. అధికారం ఎవరికైనా ముచ్చట, ఎవరికైనా ఇష్టమే. pawankalyan కూడా మంత్రి కావచ్చు, హోంమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ pawankalyan ఏది కోరుకుంటే అది ఆంధ్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంటుంది.